Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివని. చాలామంది చాలామంది అంటే చాలామంది తమ్ముళ్ళు నా గుండు వీడియో పైన పడిపోతూ ఉన్నారనమాట. కామెంట్ల వర్షాలు కురిపిస్తూ ఉన్నారు. సో దానికోసమే నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయండి. చాలా కష్టపడి ఎంతో ఇష్టంగా తీసుకున్న వీడియోస్ అనమాట, అవన్నీ డిలీట్ అయిపోయాయి. సో రికవరీ చేద్దామని ట్రై చేసా, అన్ని విధాలుగా ట్రై చేశాను అనమాట. కొన్ని మాత్రమే రికవరీ అయ్యాయి, కొన్ని రికవరీ అవ్వలేదు. రికవరీ అయిన వీడియోస్ మాత్రమే నేనైతే షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో అయితే తప్పకుండా కంటిన్యూ స్కిప్ చేయకుండా చూసేసేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. లాస్ట్ టైం మా గుండు వీడియోలో ఈ ప్లేస్ అంతా మీకు చూపించాను. అలాగే శివరాత్రి టైంలో కూడా ఇక్కడ ప్లేస్ అంతా ఎలా ఉంటుందో మీ అందరికీ చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కింద ఉన్న టెంపుల్ దగ్గరకు వచ్చాము. కింద కూడా టెంపుల్ ఉందన్నమాట. కింద ఫస్ట్ స్వామివారికి పూజ చేసి అలాగే టెంకాయ కొట్టుకొని మనం పైకి వెళ్ళాలన్నమాట. మేమైతే ఇక్కడ అదే చేస్తూ ఉన్నాము. మా నాన్న మా పిన్ని ఇక్కడ పూజిస్తూ ఉన్నారు.
ఉన్నాయి ఉన్నాయి పైకి ఉన్నాయి.
ఇక్కడ పూజించిన తర్వాత లోపలికి వెళ్ళి స్వామివారికి కూడా పూజ చేసి తర్వాత లోపల పైకి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట.
అంగరా లోపలికి రా, లోపల వెలిగిస్తాను. లోపల లోపల లోపల
బయట త్రిశూలానికి పూజ చేశారు. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారికి కూడా పూజ చేసి వస్తారనమాట. చూసేసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఉన్నది తగులుకోదులే. పసుపు వేసినవామా?
పసుపు
అది
వెయ్యి పోందన్నా.
అది నువ్వు పెడితే కుంకుమ మళ్ళీ బ్యాచ బ్యాచుడని.
ఇట్లా మంచిగా వద్దు. మేము మనం తీసుకుని ఇటుంది.
మంది మళ్ళా తీసుకుని మంది సన్నది గో గోల్డ్ కలర్ అంచు అంచు అవి లేవు వాళ్ళ కాడ, చిన్నవి వాళ్ళు చూపిలేటాడు.
అంచు సరే రావాలంటుండ.
ఈ పక్కకు వచ్చి బెయ్య చిన్నమ్మ వచ్చినాక
ఆడ తీసుకుంటాను పెద్దమా.
లేట్ అయిపోద్ది.
దండం పెట్టుకో.
ఆడికి మళ్ళీ ఆడికి సరిపోవద్దా దండలు? ఆడ తీసేసిండ్రు, ఏం లేదు ఆడ. పెట్టు,
నీకు పెట్టాలంట.
నాకు పెడతావా? అబ్బా
చేస్తాను.
ఉండు ఉండు, తాంబూలంలో పెట్టు పెట్టు.
ఇట్రా, తగులకూడదు.
రెండు అయిందా?
దండం పెట్టుకో.
మూడు పొయ్యినే పెట్టింది ఎవరమ్మా? వెలిగిలా వెలిగించు. అగ్గిపెట్టింది చూడు, ఆ కవర్లో ఉంది చూడు మా అగ్గిపెట్టి.
ఏందా సరే.
తేడ పెట్టినా అది మా ఆయన ఏం తీసుకున్నది. కవర్లో ఒకటి బ్యాగ్లో ఒకటి వేసిన.
పెట్టుకున్నాను. దండం పెట్టుకో.
నువ్వు పెట్టుకో. అన్నాను అన్నాను.
జాంకుల్నా తీసుకోకూడదు.
ఆర్పులే, ఆర్పు తిప్పి పడబెట్టు.
జాంకులు ఒకసారి తీసుకుని వస్తాను కొడతారు.
ఆర్పు అయ్యో టెంకాయ గట్టు పండు కాడు ఉంది, మళ్ళీ తిప్పు. వద్దులేను, పైన కొడదు, చేయి పోగొట్టుకుంటాను. అది అదొకటి
చిన్న కొట్టు. ఎందుకు?
ఎవరు కొడితే ఏముందిలే, కొట్టు.
మందే కదా వస్తుంది.
వెలిగిద్దాం కదా, చూడు
ఆయిల్ ఉందామా?
టైం అయినా కదా.
అది మనం పెట్టుకోకూడదు మా, పూజారి వచ్చే పెడతారు.
నువ్వు దగ్గర పెట్టే వా ఎడుకున్నాను.
వచ్చామలే.
ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. పూజ చేసిన తర్వాత ఇక్కడ మేమందరం కలిసి చాలామంది టిఫిన్ చేసి బయలుదేరాము. ఇక్కడ కూడా వీడియోస్ తీసా, ఈ వీడియో కూడా డిలీట్ అయిపోయింది. ఈ వీడియో వేరే మా తమ్ముడు తీసాడనమాట. సో అతని మొబైల్ నుంచి నేను షేర్ చేసుకొని ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోస్ అన్నీ వేరే వాళ్ళు తీసినట్టు, వేరే వాళ్ళ ఫోన్లో తీసిన వీడియోస్ అనమాట. నేను షేర్ చేయించుకొని నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను మీకోసం. ఎందుకంటే అసలు గుండు చేయించుకున్నారా లేదా, అబద్ధాలు చెప్తా ఉన్నారా, మోసాలు చేస్తా ఉన్నారా అనే కామెంట్స్కి చెక్ పెట్టాలని చెప్పేసి ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను.
పా పా.
ఇక్కడ మొత్తం అడవేనండి. సో అడవి మార్గంలో మేము వెళ్ళాల్సి ఉంటుందన్నమాట దేవుడి దగ్గరికి. చాలా అంటే చాలా కష్టపడ్డాము.
ఉమ్. ఉమ్.
అడవిలోకి సగం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక స్వామివారు ఉంటారనమాట. స్వామివారికి కూడా ఇక్కడ పూజ చేసి మనము మనం తెచ్చిన పూలదండలు అలాగే మనం తెచ్చినటువంటి పూజ సామాన్లన్నీ అక్కడ పెట్టి పూజ చేసి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. పైకి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. టెంపుల్ అయితే ఒకసారి చూసేసాను ఫ్రెండ్స్. టెంపుల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడే ఏమంటారబ్బా గుండం గుండం ఉంటుందన్నమాట, కోనేరులాగా అనుకోండి. అక్కడికి వెళ్ళేసి మేమందరము స్నానాలు చేసేసి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత టెంపుల్ దగ్గర వంట చేసుకున్నాము. వంట చేసిన వీడియోలు, టెంపుల్ దగ్గర తీసిన వీడియోస్, ఆ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయండి. అలాగే గుండు చేయించుకున్న వీడియో కూడా డిలీట్ అయిపోయేసింది అనమాట. ఇక్కడైతే కోనేరులో నీళ్ళు నీళ్ళు వస్తూ ఉంటాయి పైనుంచి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ తీసుకున్న చాలా వీడియోస్ ఇంకా డిలీట్ అయిపోయాయి అన్నమాట. అక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ వంట అంతా చేసుకున్నాం కదా, అంత తినేసేసి ఇంకా నైట్కి అంతా అక్కడే స్టే చేసామన్నమాట. నైట్ వ్యూ అయితే ఇలా ఉంది. మీకు ఫోటో రూపంలో మాత్రమే చూపించగలుగుతా ఉన్నాను. మార్నింగ్ లేచిన వెంటనే ఇక్కడ మేము గుండు చేయించేసుకొని అలాగే స్వామివారికి బట్టలు, అమ్మవారికి చీర సారె అలాగే వడి బియ్యం తెచ్చి ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత పూజ చేసుకొని గుండు చేయించేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. అలాగే మా గ్రూప్ వీడియో కూడా మేమందరం వెళ్ళింటాం కదా, గ్రూప్ వీడియో కూడా నేను ఇక్కడ షేర్ చేశాను, చూసేసాను ఫ్రెండ్స్. అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో కొన్ని వీడియోస్ తీసాను అనమాట. చిన్న చిన్న వీడియోస్ చూశాను, అవి కూడా షేర్ చేశాను, చూసేసాను ఫ్రెండ్స్.
ఏంటో ఫ్రెండ్స్, ఈ మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్ గురించి ఎప్పుడు మీకు అందరికీ క్లియర్గా చూపిద్దామనుకున్నా కూడా ఇలాగే అయిపోతూ ఉంది. సో నెక్స్ట్ టైం మళ్ళీ వీలైతే కుదిరితే ఫుల్ వీడియో ఏమీ స్కిప్ అవ్వకుండా, వీడియోస్ డిలీట్ అవ్వకుండా చూసుకొని మీ అందరికీ వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్.
సాక్షి అదే కట్టుపల్లి ఊరు మునిగిపోయింది.
ఇప్పటికైతే ఈ వీడియోతో అడ్జస్ట్ అవ్వండి. Thank you for watching my video.
Somasila dam అది.
Bye bye friends, take care.
మీ ఊరు కాడ అట్లా వచ్చేది కదా సోమేశుల డ్యాము, కల్వాయి సోమేశుల దగ్గర ఆ నీళ్ళు అయ్యి
Next ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ.
సోమేశుల దగ్గర ఆ నుంచి అది వెనక నీళ్ళు.
బుడ్డి బుద్ధుడా గబ్బుది.
అది పంగిది కిందికి.